మనం ఇలాగా మనం కొంచెం అన్నం మిగిలిపోయినా కానీ కొంచెం పెరిగేసి అలాగా పెట్టుకుంటే అండి కుక్కలకే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారటండి. మెత్తళ్ళు వేసేసుకుంటున్నాను. ఫస్ట్ మెత్తళ్ళు వేపుకుని తీసేసుకోవాలండి. మెత్తళ్ళు వేసేసుకుంటున్నాను. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మేము కూడా చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటంటే నేను మీకు బీరకాయ మెత్తల్లో కర్రీ అయితే చేద్దామని మీ ముందుకైతే వచ్చానండి. ఇప్పుడు ఆ కర్రీ అయితే ఎలాగో ఏంటో నేను చెప్తాను. ఇదిగో రెండు ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు తీసుకున్నాను. రెండు బీరకాయలండి ఇవి. రెండు ఉల్లిపాయలు ముక్కలు కోసేసుకున్నాను. బీరకాయలు కూడా ముక్కలు కోసేసుకున్నానండి. ఇవిగోండి మెత్తల్లో శుభ్రంగా తల తోకలో తీసేసానండి. కొంచెం ఉప్పేసి గోరువెచ్చని నీళ్ళల్లో నానబెట్టాను. చూసారా, దీనిపైన చూసారండి ఎలాగొస్తుందో. ఇవి అంటే మీకు చూపిద్దామని ఇలాగా నానబెట్టానండి, లేదా ముందు కడిగేసి శుభ్రం చేసేసుకుందాను. ఇంకోండి మెత్తళ్ళు ఎప్పుడు కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళల్లో సాల్ట్ వేసేసుకుని ఇవి ఒక ఐదు నిమిషాలు ఉంచేసి కడిగేసుకుంటే చాలా క్లీన్గా వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను ఇవైతే కడిగేసి చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇవైతే నేను మీకు క్లీన్ చేసి చూపిస్తాను. ఇంకా అలా అయితే నీట్గా ఇంకా అసలు ఏమీ ఉండదన్నమాట అండి. ఇలా వేడి నీళ్ళు ఉప్పేసి నానబెట్టి కడుక్కుంటే చాలా బాగుంటుంది. ఇది అందరికీ తెలుసండి, కానీ తెలియని వాళ్ళకైతే నేను చూపిస్తున్నాను. ఇదిగోండి క్లీన్ చేసేసుకున్నాను. ఇదిగో ఇవి పక్కన పెట్టేసుకుందామండి. తర్వాత ఆయిల్ అయితే పెట్టుకుంటున్నాను. ఇదిగోండి ఇవి నేను ఈవేళ మంగళవారం అమావాస్య కదండి. నేను ప్రతి మంగళవారం కూడా కుక్కలకైతే నేను రైస్ వండండి, కొంచెం పెరిగేసి ఇంకోండి బెల్లం ముక్క ఒక్కొక్క బెల్లం ముక్క పెట్టి కుక్కలకైతే నేను అన్నం పెడతానండి. ఇప్పుడు ఇవి ఏంటంటే అండి రేషన్ బియ్యం అండి. ఇవి ఇవి రేషన్ బియ్యం అండి. ఈ బియ్యం ఇలాగ మట్టి దాకలో, రేషన్ బియ్యం మట్టి దాకలో వండుకుంటే అండి ఇంకా అసలు ఆ జిగురు అనేది ఉండదండి. అంటే చాలామంది రేషన్ బియ్యం తింటారు కదా, వాళ్ళకైతే చెప్తున్నాను నేను. ఇలాగ మట్టి దాకలో కానీ ఏదైనా మన గుండుకులో అయినా సరే వండు వండుకునండి. కొంచెం పైన నూనె అయితే వేసుకోవాలి. ఇప్పుడు నేను మీకు చూపిస్తాను.
అంటే జిగురు వస్తుంది కదండి, కానీ ఇలా వండుకుంటే అసలు జిగురు రాదనమాట. ఇదిగోండి, నేను ఒక పది నిమిషాలు నానబెట్టుకున్నాను. ఇలాగైతే పెట్టేస్తున్నాను. కొంచెం ఇంకోండి ఆయిల్ అయితే వేస్తున్నాను. అస్సలు జిగురు రాదనమాట అండి. ఏ మెతుక్కు ఆ మెతుక్కు విడిగా ఉంటుందన్నమాట. ఈరోజు మంగళవారం అమావాస్య కదండి, అందుకు నేను ఇలాగా పెట్టుకుంటున్నాను. ప్రతి మంగళవారం పెట్టుకుంటానండి. మూడు కుక్కలకైతే పెడతాను. మాకు ఇటు ఇటు కూడా కుక్కలు అయితే ఎక్కువగా ఉంటాయండి. వాటికైతే కొంచెం నేను అన్నం పెడతాను, పెరిగేసి ఒక్కొక్క బెల్లం ముక్క పెట్టేసి అన్నం పెడతాను. దానికి రైస్ అలా పెట్టానండి. ఇప్పుడు కర్రీకి అయితే గిన్నె పెట్టేసుకుంటున్నాను. కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేస్తాను, మెత్తల్లో ఏపాలండి. ఈ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇది మరిగిన తర్వాత మెత్తళ్ళు అయితే ఏపుదామండి. ఏంటండి ఈరోజు మీరు ఏం చేసుకున్నారో, ఏం వండుకున్నారో? ఆయిల్ అయితే కాగింది, మెత్తళ్ళు వేసేసుకుంటున్నాను. ఫస్ట్ మెత్తళ్ళు వేపుకుని తీసేసుకోవాలండి. బాగుంటుందండి ఈ కర్రీ, చాలా బాగుంటుంది. తర్వాత చూసారా ఈ బీరకాయ చెక్కిన తొక్కలండి. ఇది కూడా మనం ఒక రెసిపీ అయితే చేసుకుందామండి. నేను చేసి చూపిస్తాను. ఈ నేను ఎలాగ శుభ్రంగా చెక్కేసి క్లీన్ చేసేసుకుని స్టోరేజ్ చేసుకుంటానండి. ఏదో ఒక రోజున మీకు అది నేను ఏం చేస్తాను అన్నది చూపిస్తాను. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక తీసేసుకుని పక్కన పెట్టేసుకుందామండి. ఇగోండి ఇవి అయితే ఏగిపోయినాయి. దగ్గర చూపించి మాకు ఇంకోండి బియ్యం కూడా పెట్టేసుకున్నాను. రైస్ కుక్కర్ రైస్ కుక్కర్ పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసుకుందామండి. ఇదిగోనండి రైస్ కూడా పెట్టేసుకున్నాను. మాకు ఇలా చూసి రైస్ అయిపోయింది, రైస్ పెట్టేసుకున్నాను.
చిగురుతా కట్టరు లేదు, చాకుతో కట్ చేసాను, పెద్ద ముక్కలు వచ్చేసినాయి. ఇదిగోనండి ఉల్లిపాయలు ఈ విధంగా వేయినాయి. ఇందులో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. అంటే మెత్తళ్ళు వేస్తున్నాను కదా, అంటే నీచు స్మెల్ ఏమి రావండి, కానీ కొంచెం వేసుకుంటే బాగుంటుందని వేసాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయ్యాక అప్పుడు బీరకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి. బీరకాయ ముక్కలు అయితే వేసేసుకుందాము. ఇందులోనే కొంచెం కళ్ళుప్పు అయితే వేస్తున్నానండి. సరిపోతే మళ్ళీ చూసుకుని వేసుకుందాము. కొంచెం కారం వేస్తున్నాను, ఒక స్పూన్ కారం వేస్తున్నాను. కొంచెం వేస్తున్నానండి, స్పూన్నర వేస్తున్నానండి. అంటే ఇది పెద్ద ఘాటు ఉండదండి. కొద్దిగా పసుపు, ఇందులో సాల్ట్, ఉప్పు, పసుపు, కారం వేసేసాం కదండి. అవి కాసేపటికి వాటర్ అయితే వచ్చేద్దండి. మెత్తళ్ళు ఇప్పుడు వేయను, ఇందులోంచి కొంచెం వాటర్ బయటకు వస్తుంది. ఆ వాటర్ వచ్చిన తర్వాత వేస్తానండి. మీకు మళ్ళీ నేను అప్పుడు చూపిస్తాను. ఇందులోనే కొంచెం ధనియాల పౌడర్ కూడా వేస్తానండి. ఇదిగోనండి ఇలాగ ఉంది కదా, ఉప్పు అది వేసాను కదా, వాటర్ అనేది కొంచెం బయటకు వస్తుంది. అప్పుడు మెత్తళ్ళు వేసుకుందామండి. ఇంకోండి రైస్ అయితే ఇంక ఇలా ఉడుకుతుంది, చాలా బాగా ఉడుకుతాయండి. అసలు జావ అన్నది అవ్వదు, నేను చూపిస్తాను. ఉడికిపోయిందండి. ఇంకా చూడండి, ఇంకోండి అసలు జావ అసలు జావ అనేది అమ్మో జావ అవ్వలేదు చూడండి, మెతుకు మెతుకులా. ఇప్పుడు దీన్ని వాష్ చేసుకుంటానండి.
ఈ అన్నాన్ని వాష్ చేసుకుంటాను. ఈ గంజి మళ్ళీ మన లక్ష్మీ చారు ఉంది కదండి, అందులో వేస్తాను. ఇందాక ఇంక ఈ గింజ ఉందని ఆ బియ్యాన్ని అలా రైస్ కుక్కర్లో పెట్టేసుకున్నామండి, కరెంట్ రైస్ కుక్కర్లోను. ఈ గింజ వేస్తాను. ఇది చాలా ఈజీ అండి, తొందరగా ఉడికిపోతుందండి ఈ బియ్యం కూడాను. ఇదిగోనండి, చూసారా ఎంత వాటర్ వచ్చిందో. ఇదిగోనండి, ఇప్పుడు నేను ఈ మెత్తళ్ళు అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి మెత్తళ్ళు వేసేసుకుంటున్నాను. కొద్దిగా ధనియాల పౌడర్ కూడా వేస్తున్నానండి. ఇదిగోండి కొంచెం ధనియాల పౌడర్ వేస్తున్నాను. ఇంకా వాటర్ ఏమి వేయక్కర్లేదండి, అలాగే ఇంకా దగ్గరికి ఉడికిపోద్ది. ఉడికిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తానండి. అన్నం అయితే వార్చిపోయిందండి, మీకు అది ఎలాగా ఉందో అన్నది చూపిస్తాను. ఇదిగోనండి, ఇదిగోనండి చూసారా, ఇదిగోండి అస్సలు జావ అవ్వలేదండి. ఇదిగోండి, ఇదిగో. సో ఒక్క ఐదు నిమిషాలు మనం కొంచెం ఒక్క ఐదు నిమిషాలు స్టవ్ మీద పెట్టుకుంటే అండి ఇంకా ఆ చెమ్మ కూడా ఉండదన్నమాట. ఒక్క ఐదు నిమిషాలు పెట్టుకుందామండి. అంటే నేను రేషన్ బియ్యం వండుకునే వాళ్ళకైతే చెప్తున్నానండి ఇది. ఇదిగోండి చూసారా పొడి పొడి ఆడుతూ ఉంది. ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. ఇదిగోనండి, ఇంకా ఉడకాలి కొంచెం. వాటర్ వాటర్ అయితే మళ్ళీ కొద్దిగా వేసానండి నేను, మెత్తళ్ళు వేసాను కదా అందుకని. ఇది ఇంకా ఉడకాల. ఈలోగాను మనం కాలభైరవులకి అన్నం అయితే కలిపేసుకుందామండి. ఇంక ఉప్పు వేసేసుకున్నాను మజ్జిగలోను, ఉప్పు వేసేసానండి. ఇలా కలిపేసుకుని బయట అయితే మనం పెట్టేసుకొచ్చేద్దాం. ఇటువైపు ఉన్నాయా ఇటువైపు ఉన్నాయో మనం ఇలాగా మనం కొంచెం అన్నం మిగిలిపోయినా కానీ కొంచెం పెరిగేసి అలాగా పెట్టుకుంటే అండి కుక్కలకే వాళ్ళు మనల్ని ఆశీర్వదిస్తారటండి. నేను అందుకనే ప్రతి మంగళవారం నేను వేడిగానే వండి పెడతాను. ఇది కూడా చల్లారిపోయింది, పెరుగు కలిపేసుకున్నాను. ఫస్ట్ పళ్ళు రేగుపళ్ళు వడియాలు ఉన్నాయి. కొంచెం బెల్లం ముక్క ఇలా పెట్టేస్తున్నానండి. అలాగే ఇంకో దాంట్లో కూడా తీసుకుందాము. ఫస్ట్ పెట్టేసి వచ్చానా. ఈ కూర ఎంతవరకు వచ్చిందో చూద్దామండి. అయిపోయిందండి బీరకాయ ఎండు మెత్తళ్ళ కర్రీ. ఇదిగోనండి బీరకాయ ఎండు మెత్తళ్ళ కర్రీ, చాలా బాగుంటుందండి కర్రీ. ఇదండి ఈ వీడియో అయితే. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చెయ్యండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. బాయ్ అండి.